హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ వీడియో వచ్చేసి నిన్న ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పటి నుండి నైట్ సెవెన్ వరకు రికార్డ్ చేశాను. పిల్లలు ఫస్ట్ స్కూల్ నుండి రాగానే ఫ్రెష్ అయిపోతారు. ఆ తర్వాత నేను వాళ్ళ కోసం ఏమైనా స్నాక్స్ చేసి ఉంటే అవి పెట్టేస్తాను, లేదు అంటే పాలు పోసి ఫ్రూట్స్ అయితే కట్ చేసిస్తాను. ఇవాళ మార్నింగ్ నుండి నాకు అస్సలు ఓపిక లేకుండే, కానీ పిల్లలకి స్కూల్ ఉంది కదా, వాళ్ళ లంచ్ బాక్స్లోకి అయితే టమాటో మెంతం కూర కర్రీ వండి ఒక బాయిల్డ్ ఎగ్ పెట్టేసిన. స్నాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు వేసి ఇచ్చిన ఇవాళ అయితే. నేను మా పిల్లల స్కూల్ యూనిఫామ్ను డైలీ వాళ్ళ స్కూల్ నుండి ఇంటికి రాగానే ఉతికేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఒకటే పేర్ ఆఫ్ యూనిఫామ్ ఉంది. ఇంకొక పేర్ తీసుకుందామని చెప్పి మన షాప్కి వెళ్ళాం, కానీ వాళ్ళ సైజులో అయితే అవైలబుల్లో లేకుండే. మా మోక్షిత్తో కంపేర్ చేస్తే మా ఆద్య యూనిఫామ్ కొంచెం ఎక్కువనే మురికి చేసుకొస్తుంది. అందులోనూ నేను డైలీ బాయిల్డ్ ఎగ్ పెడతాను కదా, పిల్లలు తినేటప్పుడు పైన ఏమైనా వేసుకుంటే కొంచెం నీస్మెల్ అట్లా వస్తుంది అని చెప్పి డైలీ వాష్ చేస్తాను. వర్షాకాలం పిల్లల యూనిఫామ్లు సాయంత్రం ఉతికి మార్నింగ్ వరకు ఆరాలంటే అస్సలు ఆరట్లేదు. పైన షర్ట్ కొంచెం పలచగానే ఉంటుంది కాబట్టి అది ఈజీగా ఆరిపోతుంది. కింద స్కర్ట్ సాక్స్ కొంచెం మందం ఉంటాయి కదా, అస్సలు ఆరట్లేదు. ఇంకొక పేరు కోసం అయితే ట్రై చేస్తున్నాను, చూడాలి దొరుకుతుందేమో. నేను ఈ బట్టలు ఉతికేలోపు పిల్లలు అయితే కొంచెం ఆడుకుంటారు. రాగానే అయితే వాళ్ళతో హోంవర్క్ చేయించను, ఎందుకంటే మార్నింగ్ నుండి వాళ్ళు కూడా అలసిపోయి ఉంటారు కదా. నేను నా పనంతా కంప్లీట్ అయిపోగానే ఇంకా హోంవర్క్ చేయించడం అయితే స్టార్ట్ చేస్తాను. ఈ యూనిఫామ్స్ని ఈ గోడ దగ్గర ఆరేస్తే అస్సలు ఆరవు, కానీ బయటి వైపు ఆరేస్తే ఏంటి అంటే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు. మధ్యలో సాయంత్రం ఖచ్చితంగా వర్షం పడుతుంది. సో అందుకోసమే కొంతసేపు అయితే ఇక్కడ ఆరేస్తాను. నైట్ పడుకునే ముందు ఇంట్లో ఆరేసి ఫ్యాన్ ఆన్ చేస్తాను. ఇవాళ ఈవినింగ్ పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొచ్చేటప్పుడే వాళ్ళ కోసం ఎగ్ పఫ్లు తీసుకొచ్చాను. వాళ్ళకైతే ఎగ్ పఫ్ పెట్టి పాలు పోసేసిన అండ్ నాకు మా హస్బెండ్కి అయితే టీ పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయాక పిల్లలతో అయితే హోంవర్క్ చేయించడం స్టార్ట్ చేశాను. మా పాప హ్యాండ్ రైటింగ్ చాలా నీట్గా ఉంటుంది, చాలా నీట్గా రాస్తుంది. క్యాపిటల్ లెటర్స్ అన్ని ఫోర్ లైన్స్, స్మాల్ లెటర్స్ అన్ని టూ లైన్స్, టీచర్ చెప్పినట్టు ఆర్డర్ వైజ్గా రాస్తుంది. నేనైతే పిల్లలతో హోంవర్క్ చేయించడానికి ఖచ్చితంగా ఒక టూ అవర్స్ అయితే కూర్చుంటాను. ఎందుకంటే వాళ్ళు చిన్నవాళ్ళు కదా, ఏం రాస్తున్నారు ఎలా రాస్తున్నారు అని చెప్పి చెక్ చేసుకుంటూ ప్రతిదీ చదివించుకుంటూ రాపిస్తాను. పిల్లలకి చిన్నప్పటి నుండే అలవాటు చేయాలి, ఏ రోజు వరకు ఆ రోజే కంప్లీట్ చేసుకునేలాగా. నేనైతే పిల్లలకి వాళ్ళ టీచర్ ఏ వర్క్ ఇచ్చినా ఆ రోజు కంప్లీట్ చేసేలాగా చూస్తాను. అట్లయితే వాళ్ళకి ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ఆల్రెడీ వాళ్ళు ముందే చదివేసి ఉంటారు కాబట్టి టెన్షన్ పడరు. పిల్లల హోంవర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయాక నేను దగ్గరుండి వాళ్ళ బ్యాగ్స్ కూడా ప్యాక్ చేపిస్తాను. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ పెన్సిల్ ఎరేజర్ ఏం మర్చిపోయినా కూడా స్కూల్లో కష్టం అవుతుంది అని చెప్పి నేను దగ్గరుండి అన్ని బ్యాగ్లో పెట్టించి బ్యాగ్ అయితే ప్యాక్ చేపించేస్తాను. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు మేము బర్రెల దగ్గరికి వెళ్ళి పాలు తెచ్చుకుంటామని చెప్పి. ఇంకా ఈవినింగ్ సెవెన్ కాగానే అయితే పాలు తేవడానికి వెళ్ళాము. ఇంతకుముందు మేము ఇక్కడ పాలు తీసుకెళ్ళడానికి ఎయిట్ ఓ క్లాక్ వచ్చేవాళ్ళం, కానీ ఈ మధ్యలో కొన్ని ఎక్స్ట్రా బర్రెలు తీసుకొచ్చారు. సో అందుకోసమే సెవెన్ ఓ క్లాకే పిండడం స్టార్ట్ చేసినారు. అట్లనే పిల్లలు కూడా కొంచెం ఇక్కడ టైం స్పెండ్ చేస్తారు అని చెప్పి కొంచెం ఎర్లీగానే వస్తున్నాము. పాలు తీసుకొని ఇంటికి రాగానే పిల్లలకు డిన్నర్ అయితే పెట్టేస్తాను. వాళ్ళు తిని కొంచెం ఆడుకొని ఎయిట్ థర్టీ వరకు పడుకుంటారు. పిల్లలు పడుకోగానే మేము తినేసి ఇంకా నేను కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా తర్వాత రేపు మార్నింగ్ కోసం పిల్లల కోసం అయితే బాదం నానబెడుతున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. మీకు నచ్చితే please do like, share and subscribe చేయండి. Next video bye.